Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మనకు వచ్చేసి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీ అయితే పింఛన్ అయితే పెంచి మనకైతే డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మనకైతే జూలై నెలకు సంబంధించింది కొంతమందికి aasara pension డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. అలానే ఆగస్టు నెలకు సంబంధించింది కొంతమంది విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. ఈ రెండు నెలలకు సంబంధించి మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. మరి కాసేపట్లో జమ చేయబోతున్నారు. ఎప్పుడు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఈ డబ్బులు, అలానే ఎవరు కూడా జమ అవుతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ మనకైతే ఎలక్షన్ గెలిచిన వెంటనే aasara pension అయితే భారీగా అయితే పెంచి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే భారీ అయితే aasara pension పెంచారు, అంటే చేయూత పింఛను. కాబట్టి మొత్తానికి అయితే జూలై నెలకు సంబంధించిన, ఆగస్టు నెలకు సంబంధించిన కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరికైతే విడుదల చేయలేదో వాళ్ళకైతే డబ్బులు విడుదల చేశారు. మరి కాసేపట్లో మనకైతే బ్యాంకులో జమ చేస్తారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేయబోతున్నారు. జూలై నెలకు సంబంధించి, ఆగస్టు నెలకు సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభోదయం అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలో జమ కావు. కాబట్టి ఇది మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు aasara పింఛన్ది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.